హలో బేబీ, తిన్నావా?
ఉమ్.
ఏం కూర?
మా మమ్మీ ఇలా కూర వండలే, మాది ఫోన్ కన్నాం.
బిడ్డ?
అమ్మ, మా డాడీ వస్తుండు, నేను నీకు తర్వాత కాల్ చేస్తా, బాయ్.
ఎవరితో మాట్లాడుతున్నావు?
ఫ్రెండ్.
గర్ల్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా?
గర్ల్ ఫ్రెండే.
ఆహా, నువ్వు నాకే కథలు చెప్తున్నావా? నేను నిన్ను కన్నానా, నువ్వు నన్ను కన్నావా? నువ్వు మాట్లాడుతుంది మగబాయి గానితోనో నాకు తెలుసు. మగబాయి గాని సౌండ్ నాకు వినబడ్డది. ఉమ్, సరే బిడ్డ, నీ కథ ఏందో చెప్పు.
నాన్న, తను నా లవర్. మేము పది నెలల పదిహేను రోజుల నుండి ప్రేమించుకుంటున్నాం.
అవునా, సరే బిడ్డ, నువ్వు ఇక్కడనే ఉండు. ఉమ్, ఇది చూడు.
అయ్యో నాన్న, అది కూడా తెలియదా? చీర.
ఇది నీకు చీర లెక్కనే కనిపిస్తుంది కావచ్చు. నువ్వు నేను చెప్పినోని పెళ్లి చేసుకోకపోతే ఈ చీరనే నాకు కుడతాడవుతుంది. నీ లవర్ గానికి ఫోన్ చేసి చెప్పు, మన ఇద్దరి విషయం మా ఇంట్లో తెలిసిపోయింది, మా నాన్నగారు వేరే అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేస్తున్నాడని.
వద్దు నాన్న వద్దు, చెప్తా. బేబీ, మన లవ్ మ్యాటర్ మా ఇంట్లో తెలిసిపోయింది. ఈ జన్మలో నీకు నాకు మా నాన్న పెళ్లి చేయడు. నువ్వే ఈ జన్మకు ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకో. మనం వచ్చే జన్మలో మళ్ళీ పుట్టి మళ్ళీ ప్రేమించుకుని పెళ్లి చేసుకుందాం.
నీ యొక్క పుట్టుకుంట సచ్చురానికి మనమేమైనా మిత్రమేందా భైరవ అనుకుంటున్నావే? చల్, నీకు ఇచ్చిన గిఫ్టులు, నీకు ఖర్చు పెట్టిన పైసలు మొత్తం నాన్నకి ఇచ్చి ఎక్కడ కావాలంటే దుబ్బై.